యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ దీపావళి కానుకగా అక్టోబర్ 18న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగడంతో ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించిన ఈ సినిమాకి విడుదలకు ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా కలెక్షన్స్ 13వ రోజు ఏ విధంగా వచ్చే ఒక్కసారి చూద్దాం. హాస్య మూవీస్ రుద్రాంశ్ షిల్డైడ్ బ్యానర్పై రాజేష్ దండా అలాగే బాలాజీ గుప్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తరేజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించారు. చోటాకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భరద్వాజ్ సంగీతం ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ యూత్లో మంచి పాపులర్ అయింది. ఈ సినిమా విడుదలైన తర్వాత సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు 4.5 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 11.5 కోట్లు, మూడు రోజులకి 17.5 కోట్ల వసూళ్లు వచ్చాయి. 7 రోజులకి 28 కోట్లు, 10 రోజులకి 36 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇక 13 రోజులకి 44 కోట్ల కలెక్షన్ మార్క్ దాటింది కే ర్యాంప్ సినిమా. ఇక ఓవర్సీస్లో $3 లక్షల మార్క్ అయితే దాటింది. ఇక ఈ సినిమాకి సంబంధించి తుఫాన్ ఎఫెక్ట్తో ఏపీలో 28% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. తెలంగాణలో అయితే 36% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఈ సినిమా మరో వారం రోజులు తిరుగులేదని సూపర్ కలెక్షన్స్తో ముందుకు సాగే అవకాశం ఉందంటూ టాలీవుడ్ అనలిస్టులు అయితే తెలియజేస్తున్నారు. ఈ సినిమా యూత్కి అయితే బాగా నచ్చింది. అన్ని చోట్ల చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకును కేరళకు పంపిస్తాడు. అక్కడ కూడా అలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తున్న కుమార్ తొలిచూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా కుమార్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉందనే విషయం తెలుస్తుంది. ఆమెకు ఉన్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనే తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.